ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా ఆ స్వామి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామి ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున నేను మీకు చూపించబోయే ఆలయం ఏంటంటే శ్రీ dattha pitam అనమాట. ఇది రాజమండ్రిలో ఉంది. ఈ dattha pitamలో అనేకమైనటువంటి విశేషమైన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. స్వామి మూర్తి ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ దత్త భిక్ష అని ఉంటుందన్నమాట. మన ఇంటి దగ్గర నుంచి బియ్యం పట్టుకెళ్ళి అక్కడ మనం అక్కడ వేయవచ్చు. లేదు అంటే అక్కడ అమ్ముతారనమాట ప్యాకెట్ లాగా. అది కూడా మనము అక్కడ తీసుకుని అక్కడ మనం భిక్ష అనేది వేయచ్చు అనమాట. తర్వాత ఈ ఆలయంలోనే ఆంజనేయ స్వామి ఉపాలయం కూడా ఉందన్నమాట. స్వామివారు అయితే ఈ విధంగా అయితే ఉంటారు. తర్వాత మనము పూర్ణ ఫలం అనేది ఇక్కడ కడతారనమాట. ఎవరికైనా కోరికలున్నా అంటే ఆ వివాహం కాని వారు వివాహం అవ్వాలి అన్న, ఉద్యోగం రాని వాళ్ళు ఉద్యోగము తొందరగా రావాలి అన్న, తర్వాత ఉద్యోగాలు ఉన్న వాళ్ళు ఉన్నత పదవులు ఇంకా కావాలనుకున్నా, తర్వాత ఎవరికి ఎటువంటి సమస్య ఉన్నా, సంతానం లేని వాళ్ళు ఉంటారు, కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళు ఉంటారు, ఎవరికి ఎటువంటి సమస్య ఉన్నా ఇక్కడికి వచ్చి స్వామివారి కనుక మనం విన్నవించుకుని ఆ పూర్ణ ఫలం కట్టినట్లయితే తప్పనిసరిగా కోరిక నెరవేరుతుందని చెప్తూ ఉన్నారనమాట. చాలా మంది కట్టి వాళ్ళ కోరికలు తీయరని చెప్తూ ఉన్నారు ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడాను. అయితే మేము కూడా కట్టాము ఆ స్వామివారికి పూర్ణ ఫలం అనేది చాలా అద్భుతంగా ఉందన్నమాట అండి. మాకైతే చాలా ఆనందంగా ఉంది. ఈ దీక్ష పదహారు రోజులైతే ఉంటుందన్నమాట. వాళ్ళు ఒక చిన్న మంత్రం ఇస్తారు. ప్రతిరోజు మనము పద నూట ఎనిమిది సార్లు అయితే చదువుకోవాలి. రెండు మంత్రాలు ఉంటాయి. ఒకటి నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి, ఇంకొక మంత్రము పదహారు సార్లు అయితే చదువుకోవాలన్నమాట. ఈ పదహారు రోజులు అయిపోయిన తర్వాత స్వామివారికి మనం కొబ్బరికాయ ఏదైతే కట్టామో అది విప్పేసి తర్వాత లస్కూర చేసి ఆ స్వామివారికి నైవేద్యం పెట్టి అందరికీ పంచిపెట్టాలన్నమాట. ఈ లోపునే మనకి కోరిక తీరుతుందని భక్తులు చెప్తూ ఉన్నారు. అక్కడ ఆ అర్చకులందరూ కూడా చెప్తూ ఉన్నారనమాట. ఈ పూర్ణ ఫలం అనేది పదహారు రోజులు చేయాలి. తర్వాత కొబ్బరికాయ వా వాళ్ళే ఇస్తారనమాట. మనం కింద అయితే పడుకోవాలి. తర్వాత శాకాహారం తినాలి. తర్వాత మనము ఉల్లి ఉల్లిళ్ళు అలాంటివి అయితే తినకూడదు అనమాట. ఈ నియమాలు అయితే ఉంటే స్వామివారు అక్కడ చెప్తారనమాట. వాళ్ళు చెప్పిన విధంగా మనం చేసుకుంటే తప్పనిసరిగా ఆ మన కోరిక నెరవేరుతుందని చెప్తూ ఉన్నారు. రాజమండ్రిలోని dattha pitamలోని ఆలయ విశేషాలు ఇవన్నమాట. తర్వాత మనము ఆ ఇంకొక ఆధ్యాత్మిక విషయం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.